ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ కొన్ని మీటింగ్స్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఎంపీఎస్కు చాలా సీరియస్ సందేశాలు ఇచ్చారు. మోదీ గారు స్పష్టం చేశారు, ఆపోజిషన్ వర్గాలు జగన్మోహన్ రెడ్డిపై అవినీతి, గవర్నెన్స్, స్కీమ్స్, కరప్షన్ అలిగేషన్స్ను సెంటర్ స్టేజ్లో పెట్టడం వల్ల బీజేపీ లీడర్స్ యాక్టివ్గా counter messages, factual campaigns conduct చేయాలి అని. ఈ సూచనలు మామూలుగా చెప్పక, ముఖ్యంగా social media, public outreach, rallies, constituency level awareness ప్రోగ్రామ్స్లో జగన్ మోహన్ రెడ్డి పాలనపై స్ట్రక్చర్డ్ క్రిటిసిజం కండక్ట్ చేయాలని మోదీగారు స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. పొలిటికల్ అబ్జర్వర్స్ చెబుతున్నారంటే, ఇది 2025 నుండి 26లో ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో బీజేపీతో వైఎస్ఆర్సీపీ మధ్య కాంపిటేటివ్ ప్రెషర్ క్రియేట్ చేయడానికి దారి తెచ్చింది. మోదీ సీరియస్నెస్ని చూస్తే, బీజేపీ లీడర్షిప్ జగన్ మోహన్ రెడ్డిపై క్రిటిసిజం ఆర్గనైజ్డ్, స్ట్రాంగ్, ఫ్యాక్చువల్గా ఉండాలని ఎంఫసైజ్ చేస్తున్నారు. ఇది సరిగా ఇంప్లిమెంట్ అవుతే జగన్ మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్పై public opinion, voter perception, media కవరేజ్లో extra scrutiny పెరుగుతుంది. ఇక జగన్ మోహన్ రెడ్డి వ్యూ పాయింట్ నుంచి చూస్తే, ఆయన social media, public meetings, rallies ద్వారా బీజేపీ వార్నింగ్స్ యాంటిసిపేట్ చేసి కౌంటర్ స్ట్రాటజీ రూపొందిస్తున్నారు. కొన్ని వీక్స్లో జగన్ మోహన్ రెడ్డి aggressive statements, public addresses, schemes publicity campaigns ద్వారా మోదీ ఇన్స్ట్రక్షన్స్ ఇంపాక్ట్ మినిమైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. పొలిటికల్ అనలిస్ట్స్ చెబుతున్నారంటే, మోదీ సీరియస్నెస్ వల్ల జగన్పై short term political pressure, media focus, opposition criticism visible అవుతుంది. కానీ long term impact voter loyalty, governance perception, scheme అవేర్నెస్పై ఆధారపడి ఉంటుంది. BJP directive structured, disciplined, constituency level ఇంపాక్ట్ను గమనించడం వల్ల జగన్ మోహన్ రెడ్డి కూడా స్ట్రాటజిక్ మూవ్స్ చేయడం, పబ్లిక్ ఎంగేజ్మెంట్ ఇంక్రీజ్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఈ డైనమిక్ చూస్తే, ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ థియేటర్ కొత్త స్టేజ్ సెట్ అయింది. BJP warnings, Modi seriousness, active opposition క్యాంపెయిన్స్తో Jagan Mohan Reddy political strategies, communication, public image manage చేయడానికి ఫోర్స్డ్ స్టేజ్లో ఉన్నారు. ఎలక్షన్ సీజన్లో ఇది ఎక్స్ట్రా ప్రెషర్గా ఉండటం సహజం. ఇలా Modi seriousness, BJP active involvement, opposition criticism, social media campaigns అన్నీ కంబైన్ అవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో Jagan Mohan Reddy resilience, governance credibility, public image tested అవుతోంది. పొలిటికల్ అబ్జర్వర్స్, ఓటర్స్, మీడియా ఈ డైనామిక్స్ చాలా క్లోజ్లీ మానిటర్ చేస్తున్నారు.